ఆదివారము కూడా కష్టపడి తన అప్పులన్నీ తీర్చేసుకోవాలని పోరాట పడుతు పోరాటం చేస్తుంది. నో,
దేవుని విడిచిపెట్టి, దేవుని మందిరాన్ని విడిచిపెట్టి, దేవుని యొక్క సహవాసాన్ని విడిచిపెట్టి మన జీవితములో ఈ శరీరము ద్వారా ఏది మనము జయించలేం. ఏది జయించాలన్నా దేవుని మందిరములో, సహవాసములో, దేవుని పరిశుద్ధతలో, నీతి మార్గములో యథార్థత కలిగి నిలబడి దేవుని మందిరములో నిలబడి అడుగు. ఆత్మతోటి ప్రార్థన చేయి, ఆత్మ మూలుగులతోటి ప్రార్థన చేయి.
అన్న పొందుకోవాలనుకున్నప్పుడు
ఆత్మ పూర్ణులై ప్రార్థన చేయాలి. ఏదన్నా దేవుని దగ్గర నుంచి ఆశించినప్పుడు దానిని మనం పొందుకోవడానికి ప్రాధేయపడుతూ ఉండాలి, ఆశపడుతూ ఉండాలి, విజ్ఞాపన చేస్తూ ఉండాలి. దేవుని యొక్క బలిపీఠము ఎదుటకు వెళ్ళి ప్రార్థన ధూపము లేపుతూనే ఉండాలి.
అప్పుడే అవన్నీ మన జీవితంలోనికి రావటం ప్రారంభిస్తాయి. హల్లెలూయా. నీలో ఊదిన దీప్, నీలో ఉన్న జీవ ఆత్మ, దాని ద్వారా మాత్రమే నువ్వు గెలవగలవు. అది కానీ బలము పొందుకోకపోతే నువ్వు ఈ లోకములో దేనిని జయించలేవు, దేన్ని జయించలేవు. దేవుని బిడ్డలైన మనము వేరు చేయబడిన ప్రజలం. హల్లెలూయా. లోకానికి, లోక ఆచారాల నుండి మనము వేరు చేయబడ్డ ప్రజలం. మనం వాటి వైపు చూడకూడదు, మనము దేవుని వైపు మాత్రమే చూడాలి. హల్లెలూయా.
ఎప్పుడైతే మనము ఆత్మతోటి ప్రార్థన చేయటం ప్రారంభిస్తామో
దేవుడు కార్యము చేయటం మొదలు పెడతా.
ఆమేన్. మనం ఈ విధంగా కొనసాగాలి. అన్న ఏట ఏట ప్రార్థన చేసింది కానీ, సంవత్సరం సంవత్సరం దేవుని ఎదుటకు ప్రార్థన చేసింది కానీ, కానీ ఒక సంవత్సరం వచ్చింది, ఆత్మ కుమ్మరింపుతోటి ప్రార్థన చేయటం ప్రారంభించింది. ఆత్మ మూలుగుతోటి ప్రార్థన చేయటం ప్రారంభించింది. ఎంత మూలిగిందంటే దైవ జనుడికి కూడా అర్థం కాలే.
దైవజనుడు ఏమనుకున్నా అంటే, ఈమె ఏమన్నా ద్రాక్షారసము త్రాగి, మత్తు త్రాగి ఏమన్నా మత్తురాలైందేమనుకుంది అనుకున్నాడు దైవజనుడు కూడా. అంత కుమ్మరించింది. కానీ దేవుడు ఆమె ఆత్మ కుమ్మరింపును చూశాడు, గర్భాన్ని దేవుడు తెరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం అలాగూ ప్రార్థన చేయాలి. ఇక రెండవది, హన్నా దైవజనుడి నోటిలో నుంచి వస్తూ ఉన్న ఒక మాటను పట్టుకుందాం. నువ్వు గర్భము పొందుకుందువుగాక, దేవుడు కృప నీ మీద అది జరుగునుగాక అని పలగ్గానే పలగ్గానే దైవజనుడి మాటను పట్టుకొని ఆమె ఏం చేసిందంటే, ఇంటికి వెళ్ళి ఇంతకుముందు ఏడ్చినట్టుగా ఆమె ఏడవటం మానేసింది, ఇంతకుముందు దుఃఖించినట్టుగా దుఃఖటం మానేసింది. ఎందుకంటే దైవజనుడు ఒక మాట ఇచ్చాడు దేవుని సన్నిధిలో, అది నా జీవితంలో జరుగుతుందని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకొని,
దేవుని యొక్క వాగ్దానమును
పట్టుకొని ఆమె తిరిగి తన దేశమునకు వెళ్ళిపోయింది. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఇది విశ్వాసులకు చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసులు ఈ స్టెప్ తీసుకోలేకపోతున్నారు. దేవుని యొక్క మాటను నమ్మటం, దేవుని యొక్క వాగ్దానాలను నమ్మటములో ఎంత బలమైన శక్తి దాగి ఉందో. నేను ఎందుకు ఇందాక కూడా వాగ్దానం చదివించాను తెలిసిన? రేపు మీటింగ్స్ పెట్టడానికి మన దగ్గర ఏమీ లేవు, కానీ మనకున్న బలం, మనకున్న సామర్థ్యం ఏదైనా ఉందంటే వాక్యమే. హల్లెలూయా. మనము రహస్య స్థలములలో దాచబడిన ధనం, మరుగైన ఆ యొక్క ధనమును ఇచ్చేదనని వాగ్దానం చేశాడు కదా. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలని ప్రతి వారం వాక్యం చదువుతూ ఉన్నాం. అట్లాగే మీ జీవితంలో కూడా ఒక మాటను పట్టుకొని అది నమ్ముతూ ఉండాలి, అది విశ్వసిస్తూ ఉండాలి. ఇప్పుడు అందరికీ చదువు రాదు, చదువు రాదని చాలామంది అంటూ ఉంటారు. అందరి కుటుంబాల్లో క్యాలెండర్లు నాలుగైదు రకాల క్యాలెండర్ ఉంటాయిగా. ఆ దైవజనుడు వచ్చి ఈ దైవజనుడు వచ్చి ఇస్తూ ఉంటారుగా. కనీసం ఉదయం లేచినప్పుడైనా చదువుగానే వస్తే ఏ రోజు డేట్ అయితే ఆ రోజు ఆ వాగ్దానం చిన్నగా చదివి ఇది నా జీవితంలో జరుగును కాక అని పలకటం అలవాటు చేసుకోండి. ఎవరి క్యాలెండర్ ఒకటే, నాకు మన క్యాలెండర్ ఉండాలని రూల్ ఏం లేదు. క్యాలెండర్ ఎవరిదైనా ఉంటే ఆ వాగ్దానాన్ని పలకండి, మాటను పట్టుకోండి. ఒకవేళ చదువుగానే వస్తే ప్రతిరోజు వాక్యాన్ని చదవండి. ఒక్క ఒక్క అధ్యాయమైన చదవండి. ఒక్క అధ్యాయమైన చదివితే దేవుని మీతో మాట్లాడతాడు. వాక్యమే మనకు చాలా ప్రాధాన్యమైనది మన జీవితంలో. అది అలవాటుగా చేసుకోవాలి. ప్రతిరోజు ప్రార్థన చేసే వ్యక్తులుగా, ప్రతిరోజు వాగ్దానాలు చదివే వ్యక్తులుగా, ప్రతిరోజు దేవుని యొక్క మాటను నమ్మే వ్యక్తులుగా, ప్రతిరోజు దేవుని యొక్క మాటను చూసే వ్యక్తులుగా, ఆయన ముఖమును చూసే వ్యక్తులుగా, ఆయన సన్నిధానాన్ని చూసే వ్యక్తులుగా, ఆయన మాటను నమ్మే వ్యక్తులుగా మనం దేవుని మందిరములో అలా బ్రతుకుతూ ఉంటే దేవుడు మన జీవితంలో కార్యాలు చేయటం మొదలు పెడతాడు. హల్లెలూయా. పరిస్థితులను మార్చివేస్తాడు, ఇబ్బందులను మార్చివేస్తాడు, పోరాటాలను మార్చివేస్తాడు, నీ స్థితిగతులను మార్చివేస్తాడు. నీ కళ్ళకు ఏదైతే కనపడుతుందో వాటిని అన్నిటిని దేవుడు మార్చివేసి సాధ్యముగా చేస్తాడంతే ఆయన.
మనము నమ్మటము నేర్చుకోవాలి. ఏటేట వెళ్ళి బాధపడింది, ఏటేట వెళ్ళి ఏడ్చింది, కానీ ఒక సంవత్సరం మాత్రం వాగ్దానం పట్టుకొని వచ్చింది. హల్లెలూయా. ఆ వాగ్దానం పట్టుకొని అంతకుముందు ఏడ్చింది, అంతకుముందు బాధపడింది, అంతకుముందు దుఃఖపడింది, అంతకుముందు అన్నము తినటం మానేసింది. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క మాటను పట్టుకొని తిరిగి వచ్చిందో, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మీరు ప్రార్థన చేసినప్పుడల్లా అవి పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు మీకు అది అనుగ్రహించబడును. హల్లెలూయా. అట్లాగూ మనము నమ్మాలి, విశ్వసించాలి, వాగ్దానాలను పట్టుకోవాలి. అలా పట్టుకొని మనము కానీ బ్రతుకుతూ ఉంటే, జీవిస్తూ ఉంటే, దేవుని యొక్క ఆ మాటలలో ఉన్న జీవం, ఆ మాటల్లో ఉన్న బలం, ఆ మాటలలో ఉన్న సామర్థ్యం మన జీవితాలలో జరగటం ప్రారంభిస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.